పిల్లలు భలే చేశారు. ఏంటి ఇవి? అదేంటి చెప్పండి.
సిలిండర్.
సిలిండర్ ఎప్పుడు చేసిండ్రు?
నిన్న.
నిన్న చేసిండ్రా? లాక్డౌన్లో స్కూల్ లేదు కాబట్టి అన్ని బొమ్మలు చేసుడు నేర్చుకున్నారు. మంచిగా మట్టితో మంచి బొమ్మలు చేసిండ్రు. ఇట్లా ఇవేంటి అవి? అవి
గిలాస.
గిలాస్ అన్నీ చెప్పుండ్రు. అది ఎట్లా కాల్చిండ్రా? ఎట్లా చేసిండ్రు చెప్పుర్రి ఒకసారి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
మట్టితోటి.
మన సబ్స్క్రైబర్లు వింటారు, చెప్పండి. మట్టితో చేసిండ్రా? ఏమి ఎట్లా చేసిండ్రు? మట్టితో చేసిన తర్వాత ఏం చేసిండ్రు?
సిలిండర్.
మంటలో కాల్చిండ్రా? ఎన్ని గంటలు కాల్చిండ్రు?
2 గంటలు.
2 అవర్సా? 1 గంటనా? ఆహాహాహా. చెప్పురా నువ్వు చెప్పు, ఇవేంటి మరి ఇవి?
జల్లెడ.
ఆహాహా.
ఇది సిలిండర్. ఇది గ్రైండర్. గ్రైండర్.
ఓకే ఓకే, చెప్పండి, ఒక్కొక్కటి చెప్పండి, ఒక్కొక్క ఐటెం.
సిలిండర్. ఇది సిలిండర్.
ఉమ్.
ఇది బౌల్. అన్నం బౌల్.
ఉమ్.
అన్నం బౌల్. ఇది చపాతీలు చేసేది.
చపాతీలు చేసేది. Okay, very good, very good. అన్ని నీ చూపది.
ఇది దీని క్యాప్. ఇది కూర బౌల్. ఇది దీని క్యాప్.
ఇంకా?
ఇది గిన్నె, గిన్నె, స్పూన్. బెడ్.
మ్మ్హ. నువ్వు చెప్పురా, నువ్వు మంచిగా మాట్లాడుతావు, చెప్పురా. నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
మను.
మను. మను చెప్పు నువ్వు. ఇవేంటి?
Bed. Bed.
ఇంకా?
Plates. Plates.
Um.
What is this? What is this?
అదేంటిదిరా? నువ్వు చెప్పు. ఆ మను కూడా చెప్తాడా? చెప్పురా, ఏంటిది?
రోకలు.
ఆగు, మను గారు చెప్తాడు. మను చెప్పురా, అదేంటి? మళ్ళీ చెప్పు.
Lovely.
ఆ? గిదేంటి? గిదేంటి చెప్పు, అదేంటి? ఆగు, మను చెప్తాడు, చెప్పురా మను. రోటల్ దుడ్డు. ఓకే. ఇదేంటి?
What is this?
Grinder. Grinder.
ఇంకా?
This?
అదేంటిరా?
Cooker.
ఆ?
Cooker.
ఆ?
Cooker.
Lovely say.
Cooker.
గట్టి చెప్పు.
Cooker.
కుట్టర్. ఓకే. ఇదేంటిరా? ఇదేంటి? ఆ?
దంజు.
దంజు. ఓకే, దంజు.
బెడ్.
బెడ్. ఇంకా?
This is bed. This pillows.
ఇది
ఇంకా చెప్పు రంజిత్. మన మను మంచి మాట్లాడుతూ. మను ఇదేంటి? మను ఇదేంటిరా? బిందె. ఇంకా?
Kadai. Kadai.
కడాయా? Very good, very good.